నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష్య పండితులు nanaji patnaik గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నేను చాలా మంది ఇళ్లలో కానీ చాలా చోట్ల వర్క్ ప్లేస్లలో కానీ చూస్తూ ఉంటాము, లక్ష్మీ ఆకర్షణ యంత్రాలు, లేకపోతే లక్ష్మీ కుబేర యంత్రాలు, ఆకర్షణ యంత్రాలు, నరఘోష యంత్రాలు, నరదృష్టి ఒకటి రెండు కాదు చాలా రకాల యంత్రాలు పెట్టుకుంటారు.
యా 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 అవునమ్మా, అవునమ్మా. యా యా అవును అవును
పెట్టుకోవడం తప్పేం లేదు, వాళ్ళ వాళ్ళ నమ్మకాలు పెట్టుకుంటారు. అవి కొన్ని సంవత్సరాల పాటు అలా వదిలేస్తారండి. అంటే పెట్టేమా అయిపోయింది మన పని అంతే, ఇంకా దానికి ఏమీ ఒక ధూప దీపాలు కానీ ఇంకేమీ చూపించారు.
అవును అవును
ఇచ్చేటప్పుడు వాళ్ళు చెప్పే ఉంటారు, ఇలా చేసుకోండి అని చెప్తారు.
అవునమ్మా, అవును.
వీళ్ళు ఏదో వారం చేస్తారు, నెల చేస్తారు, 2 నెలలు చేస్తారు. అఫ్ కోర్స్ నేనైనా అంతే, అదేమి మళ్ళా దినవారీ కార్యక్రమాల్లో ఇవి పక్కన పెట్టేస్తాం.
యా యా అవునమ్మా,
సో అలా పెట్టేసి వీధి గుమ్మం ముందు కూడా చాలా మంది చాలా యంత్రాలు పెడుతూ ఉంటారు.
అవునమ్మా.
పెట్టేసి వదిలేస్తే అసలు ఇవి ఎంత కాలం పాటు మనకు ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ ఎంతకాలం పాటు, ఇంతకాలం టైం పీరియడ్ ఏమైనా ఉంటుందా? పెట్టిన తర్వాత అలా వదిలేయడం కొన్ని సంవత్సరాలు మంచిదా కాదా?
ఒకటేనమ్మా, సింపుల్, ఏం లేదు. ఇప్పుడు మీరు ఎన్ని లక్షలు పెట్టి ఓ ఫోన్ కొన్నావు, 1,00,000 రూపాయల ఫోన్ కామన్ అయిపోయింది వాళ్ళ రేపు.
అవునండి, కామన్.
కొన్నా మీరు ఇంటికి తీసుకెళ్ళి వాడిన తర్వాత రోజు దాన్ని రీఛార్జ్ చేయాలి.
అంతే కదా, ఖచ్చితంగా చేయాలి.
మన బాడీకి కూడా రీఛార్జ్ అవసరం. ఎట్లా నైట్ పూట కాసేపు నిద్రపోతున్నాం, లేదా ఎక్సర్సైజ్ చేసుకున్నాం, ఫుడ్ తీసుకుంటున్నాం, వాటర్ తీసుకుంటున్నాం కదా.
అవునండి.
అలాగే యంత్రం అంటే అదేదో ఒక రాగిరేగితో చేసింది కాదు. అందులో దేవతా స్వరూపాలు ఉంటాయి. అష్టభైరవులు, అష్టమాతృకులు, దేవతా స్వరూపాలు, బీజాక్షరాలతో దాన్ని ప్రాణప్రతిష్ఠలాగా ప్రాణం పోస్తారు వాటికి. అదే ఏదో మనం మార్కెట్లో ఇవాళ రేపు తెలియక జరుగుతున్న విషయం ఏంటంటే, మార్కెట్లో ఏదో యంత్రం దొరికింది తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసుకుంటారు. అలా పెట్టేసుకుంటే పని చేయదు అది.
అవునండి.
దానికి ప్రత్యేకంగా మేము అంటే నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో ఎప్పుడైనా కావాలంటే ఎవరికైనా రేర్, అది కూడా వాళ్ళు రెగ్యులర్గా పూజ చేసుకుంటారంటేనే చేసిస్తుంటాము.
అదే. ఆహా, ఓకే.
అయితే ఆ యంత్రం కూడా ఎట్లా ఉంటుందంటే మనకి చాలా స్పష్టంగా లక్ష్మీ యంత్రం అంటే లక్ష్మీదేవి బొమ్మ ఉంటుంది మధ్యలో ఉంటూ, చుట్టూ ఆ యొక్క ఎవరైతే మాతృకలు ఉంటారో వాళ్ళకి సంబంధించింది ఉంటూ, దాన్ని ఆవాహనం చేసి ధాన్యావాసము, పుష్పావాసము, జలావాసం అని చెప్పి చేస్తారు. చేసిన రోజులు జపం అని ఉంటుంది. జప సంబంధించినటువంటి దాన్ని దారపోస్తారు. దాన్ని మళ్ళీ ఇచ్చేటప్పుడు దానికంటూ ఒక దాన్ని ఎలా చేయాలి పూజా విధానము.
అవును.
ఇప్పుడు జస్ట్ మనం ఒక ఫోన్ తీసుకుంటేనే దీనికి రీఛార్జ్ పాయింట్ ఎక్కడ పెట్టాలని దీనికి ఒకటి మెనూ ఇస్తాడు వాడు, ఎట్లా వాడాలని
అవునండి, ఇస్తాడుగా.
ఇస్తాడు కదా. అలాగే దాన్ని స్పష్టంగా కనుక ఎవరైతే దాన్ని తీసుకొని చాలా భక్తి శ్రద్ధలతో రోజు కనుక చేయగలిగితే యంత్రానికి గొప్ప శక్తి ఉంటుంది. ఎలా అంటే ఆఖరికి ఇప్పుడు చూడండి, అమ్మవారు ఉన్నారు, లలిత అమ్మవారు ఉన్నారు కదా. లలిత అమ్మవారు భండాసురుడితో యుద్ధం చేసేటప్పుడు అమ్మవారి దగ్గర ఉండే శక్తి సేన ఉంది. ఆ శక్తి సేనను ఆపే దానికి ఒక యంత్రం వేస్తాడు ఎవరు, భండాసురుడు.
ఓ.
హుహు.
భండాసురుడి యొక్క తమ్ముడు ఉంటాడు, విశుక్రుడు విషంగుడు అని ఇద్దరు తమ్ముళ్ళు భండాసురుడికి.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ విజృంభించేస్తున్నారు అసలు మన సేనల మీద, ఇది ఎట్లాగైనా ఆపాలి అని. అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు విఘ్నశిలా యంత్రం అని ఉంటుంది,
హ్మ్.
దాన్ని ఆ యుద్ధం జరుగుతున్నటువంటిది అగ్ని ప్రాకారం ఉంటుందమ్మా. అక్కడ అగ్ని ప్రాకారం పైనుంచి విసిరేస్తాడు.
హ్మ్. హ్మ్.
విసిరేయగానే అవతల వాళ్ళకి ఏమవుతుందంటే, ఇది ఒకప్పుడు పూర్వం రాజులు కూడా దీన్ని పాటించేవారట.
ఆ!
అంటే ఎలా అంటే అవతల రాజ్యానికి ఏం యుద్ధం చేస్తాము అనే ఒక ఫీలింగ్ తేడానికి.
ఓకే.
అంటే ఏంటి, నీకు ఉత్సాహాన్ని ఇచ్చేది ఉంటుంది యంత్రంలోని, నీకు నిరుత్సాహాన్ని ఇచ్చేటువంటి భావన కూడా ఇస్తుంది.
<coughs> హ్మ్. నిరుత్సాహాన్నిచ్చేది కూడా ఉంటుంది.
అలా ఎప్పుడైతే విశుక్రుడు విషంగుల్లో ఒక తమ్ముడు ఎవరైతే ఆ యంత్రాన్ని వేశాడో అందరి శక్తిశానులు అందరికీ ఏమైపోతుందంటే, ఏం యుద్ధం చేస్తాం, అలా యుద్ధం చేస్తే క్రెడిట్ ఎవరికి, వెళ్తే బండాసుడికి లేకపోతే లలిత అమ్మవారికి, మనం ఏం యుద్ధం చేస్తాం మనకెందుకు అనే ఒక దీనిలోకి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. ఓహో! హ్మ్. మధ్యలో మనకెందుకు? హ్మ్.
కానీ ఈ శక్తిశానులు నడపడానికి ఉండేటువంటి ఆ శక్తి అంటే అమ్మవారిది అనే విషయం మర్చిపోతారు.
హుహు. హ్మ్. హ్మ్.
అప్పుడు వారాహి అమ్మవారు, శ్యామల అమ్మవారు వచ్చి లేవండి లేవండి, ఏంటంటే ఇలా కూర్చుని పేరు యుద్ధం చేయండి అంటే, ఏం యుద్ధము, ఎవరి కోసం యుద్ధం చేయాలి అంటూ ఉంటారు వీళ్ళు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అప్పుడు వెళ్ళి చెప్తారు, ఈ వారాహి అమ్మ లలిత అమ్మవారికి చెప్తారు.
లలిత అమ్మవారు. హ్మ్. హ్మ్.
చెప్పినప్పుడు నాకు తెలుసులే ఏమైందో అని అయ్యవారి వైపు చూసినప్పుడు కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అంటే ఇద్దరి ముఖంలో నవ్వు నుంచి పుట్టినవాడు గణపతి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
పుట్టినప్పుడు అమ్మాయి ఏం చేయాలంటే ఎవడో ఏదో పెట్టాడు తీయ అంటే వెళ్ళి ఒకే ఒక గుద్దుతో ఆ యంత్రం విచ్ఛిన్నం అయిపోతుంది.
హ్మ్. అద్భుతం. హ్మ్.
అప్పుడు అందరికీ మళ్ళీ అయ్యో ఏంటి ఇలా కూర్చుని పదండి అని వెళ్తారు.
హ్మ్. హ్మ్.
అంటే ఏమిటి, ఒక యంత్రానికి అంత శక్తి ఉంటుంది సరైన పద్ధతిలో కనుక చేయగలిగితే.
హ్మ్. హ్మ్.
ఒక లక్ష్మీ యంత్రం ఉంది, మీరు సరైన పద్ధతిలో దాన్ని చేసి రోజు ఆరాధించగలిగితే మీ జన్మజాతకంలో దోషం ఉంది, అసలు లక్ష్మీ ప్రాప్తే లేదు, ఖచ్చితంగా ఈ యంత్రం నుంచి వచ్చే శక్తి ద్వారా మీకు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైందమ్మా?
నిజంగానే యంత్రం ఇంట్లో పెట్టుకోవడం వల్ల పనిచేస్తుంది.
పనిచేస్తుంది. అలాగే ఒక ఇల్లు కడుతున్నాం, దానికి మత్స్య యంత్రము అంటారు.
హ్మ్. హ్మ్.
మత్స్య యంత్రం వల్ల ఏమిటి బెనిఫిట్ అంటే, మనకి ఇంట్లో వాస్తు దోషం ఏదైనా ఏర్పడి మనకి తెలుసో తెలియక ఏదో చేస్తున్నాం, ఆ వాస్తు దోషాలు తీస్తుంది మత్స్య యంత్రం.
మత్స్యం. హ్మ్. హ్మ్. ఓకే.
మత్స్య యంత్రాలు ఇప్పుడు రెండు రకాలు ఉంటాయి. రోజు నిత్య దేవతారాధన చేసే కొన్ని ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు శంకుస్థాపన చేస్తున్నాము, భూమి లోపల చేస్తారు, లేదా కొంతమంది అపార్ట్మెంట్ అనుకోండి, అప్పుడు గోడ లోపల పెడతారు ఈశాన్యంలో.
హ్మ్. పెడతారు కదండీ! అవును. హ్మ్. హ్మ్.
ఆ రకంగా దానికి ఇన్ని సంవత్సరాలు ఉంటుంది. కొన్నిటికి ఎట్లా అంటే ఇప్పుడు యంత్రాలు, ఈ యంత్రం ఎట్లా ఉంటుందో ఈ లాకెట్ వేసుకునేది కూడా దానికి కూడా శక్తిని చేకూర్చి వేస్తారు. అది ఒక సంవత్సరంన్నర పనిచేస్తుంది.
హుహు.
వీళ్ళు చేసే శక్తిని బట్టి ఇప్పుడు యంత్రం కనుక అంటే మీరు రోజు అన్ని సంవత్సరాలు పనిచేసినప్పటికీ రోజు దానికి చేయాలి మీరు.
లాకెట్ అయితే సంవత్సరం.
ఈ లాకెట్కి అయితే ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ తీసి దాన్ని మీరు పూజ దాంట్లో పెట్టి మళ్ళీ చేసినట్లయితే ఇంకో సంవత్సరంన్నర పనిచేస్తూ ఉంటుంది.
హ్మ్. <coughs> హ్మ్. హ్మ్.
ఆ రకంగా అయితే ఇవేమవుతాయంటే మీరు ఫోన్కి ఎలా అయితే రీఛార్జ్ ఎలా చేసుకుంటారో అలా. ఇప్పుడు ఇందులో యంత్రాల్లో ఇంకొక యంత్రం ఏంటంటే పర్టికులర్గా నవగ్రహ దోష నివారణ యంత్రం అని ఉంటుంది.
హుహు.
ఓకే.
మధ్యలో రుద్రున్నది పెట్టి చేస్తారనమాట ఆ యంత్రం. అది కూడా చేసుకున్నట్లయితే వీళ్ళకి ఎటువంటి గ్రహ దోషాలు ఉన్నా సరే తొలగిపోవడము. కాకపోతే రోజు మీరు పూజ చేయాలి.
అదే పెట్టేయడం కాకుండా రోజు పూజ.
ఏదో పెట్టేసి మీరు ఇందాక అన్నట్టుగా ఏదో అక్కడ పెట్టేసామండి, అది ఎట్లా సాధ్యం అసలు? మీరు ఫోన్ కొనుక్కున్నారు, రీఛార్జ్ పెట్టకపోతే ఎట్లా? పని చేయట్లేదు పని చేయట్లేదు అంటే ఎట్లా పని చేస్తే? పని చేయదు అది, న్యాచురల్లీ పనిచేయదు.
పని చేయదు.
ఇంకది దానికి రీఛార్జ్ ఎట్లా చేస్తున్నామో ఖచ్చితంగా దానికి ఛార్జ్ అవుతూ ఉండాలి. పెద్ద పెద్ద ఆలయాల్లో కూడా అమ్మవారికి అయ్యవారికి అక్కడ ఉండేటువంటి దేవాలయాల్లో మీరు నిత్య పూజాది కార్యక్రమాలు ఆగిపోతే దైవీ కళల నుంచి వెళ్ళిపోతాయి, వెళ్ళిపోతాయి, అక్కడ ఉండవు, అందట్లేదు, అక్కడ అందాల్సింది అక్కడ ఉండదమ్మా, వెళ్ళిపోతుంది.
ఓకే. ఉండవు.
అలాగే ఇంట్లో యంత్రానికి కూడా మీరు నిత్యము చేస్తేనే దానికి, లేకపోతే అక్కడ ఎందుకు ఉంటుంది చెప్పండి? అక్కడ పూజలు అందుకుంటుంది అనుకోండి, అక్కడ ఉంటుంది ఆ శక్తి. ఏమీ అందుకోవట్లేదు, ఎందుకుంటుంది చెప్పండి?
రైట్. కరెక్ట్.
అందుకే చూడండి, కొన్ని ఇళ్లలో నిత్య పూజ చేసేటప్పుడు వాళ్ళ ఇంట్లో ఎంటర్ అవ్వగానే ఒక ఫీలింగ్ వస్తుంది చూడండి, అబ్బా ఇంట్లో పాజిటివ్నెస్ ఏదో ఉందండి అంటాం.
పాజిటివ్‌గా అనిపిస్తదండి. అవును. భలే లక్ష్మీ కళ ఉందండి మీ ఇల్లు అంటారు వెళ్ళంగానే.
అదే ఇల్లుని మీరు ఉదాహరణకి ఒక వారం 10 రోజులు ఏదో ఊరెళ్ళాం, తలుపులు తెరిచాం, ఎలా ఉంటుందమ్మా ఇంట్లోకి రాగానే?
అవును. అవునండి. మన ఇల్లు కూడా మనకి తలుపులు మూసేసి ఒక నెల రోజుల తర్వాత తీయంగానే
తెలియగానే ఎలాగ ఉంటుందంటే కారణం ఏమిటి? అంతకాలము మీరు ఇంట్లో ఎటువంటి దైవ కార్యము చేయలేదు కాబట్టి ఇంట్లో ఉండే ఎనర్జీయే తగ్గిపోయింది. అలాంటప్పుడు యంత్రంలో ఉండే ఎనర్జీ ఎందుకు తగ్గకుండా ఉంటుంది? తగ్గిపోతుంది.
సో, చాలా గొప్ప విషయం చెప్పారు.
కాబట్టి ఖచ్చితంగా చేయాలి. చేస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతో, ఎందుకంటే యంత్రానికి పవర్ ఎక్కువగా ఉంటుంది మీరు పటం కంటే కూడా.
ఇప్పుడు ఒక యంత్రం ఎన్ని సంవత్సరాల వరకు ఆ పవర్ ఉంటుందండి?
మీరు చేస్తున్నంతకాలం ఉంటుందమ్మా.
పూజ చేస్తున్నంత కాలం ఉంటుంది.
అయ్యో ఉంటుంది ఉంటుంది.
ఓకే. ఆహా! ఇప్పుడు వీధి గుమ్మం బయట పెట్టుకుంటారు కదా అండి.
కాకపోతే యంత్రం చేసిచ్చే వ్యక్తి కరెక్ట్గా చేసి ఇవ్వగలగాలి. ఇప్పుడు అక్కడ ఉండేటువంటి దేవతల్ని పర్ఫెక్ట్గా పెట్టగలగాలి.
అవును.
ఏదో దేవతల్ని పెట్టేశాము ఏదో నడిచిపోతుందంటే కుదరదు.
ఇది ఎవరు ఇస్తే వాళ్ళది కాకుండా కొంచెం దీంట్లో జ్ఞానం ఉన్నవాళ్ళు.
కాకుండా దీని మీద నిష్టగా దాన్ని అమ్మవారిని ఆవాహనం చేసే వ్యక్తి, ఆ బీజాక్షరాలు సరిగ్గా ఏవేవి ఎక్కడ రావాలో చూసుకొని దానికి సంబంధించిన వాసాలు ఏవి చేయాలో అవి చేసినటువంటి వ్యక్తికి అయితే మనకి పనిచేస్తుంది, కరెక్ట్గా పనిచేస్తుంది.
పనిచేస్తుంది.
కాకపోతే అది ఇవ్వడం ఒక ఎత్తు, మీరు తీసుకోవడం ఒక ఎత్తు, మీరు తీసుకున్న తర్వాత చేయడం ఒక ఎత్తు. ఇప్పుడు ఒక హైర్ చేసుకున్నాం ఒక న్యూట్రిషన్ని, ఆయన చెప్పింది మనం పాటించకపోతే ఏం ఆరోగ్యం బాగుంటుంది?
అంతే కదా!
డాక్టర్ అండి మా ఇంట్లోనే ఇప్పుడు డాక్టర్ ఉంటారండి, డాక్టర్ చెప్పింది నువ్వు చేయకపోతే డాక్టర్లు పని చేయట్లేదంటే ఎట్లా?
కరెక్ట్. రైట్.
రోజు చేయాలి, రోజు చేస్తే యంత్రం పనిచేస్తుంది, ఖచ్చితంగా పనిచేస్తుంది యంత్రం.
మీరన్నది అంతే. అవును. అయితే అయితే గురుగారు చాలా మంది ఏం చేస్తారంటే యంత్రాలు తీసేసిన తర్వాత చెట్ల దగ్గర లేకపోతే గుడుల దగ్గర ఏవో పాడైపోయినా అలా పాడేస్తూ ఉంటారు.
పాడేస్తుంటారు.
అది అది మంచిదేనా అలా?
ఇప్పుడు ఒకటేనమ్మా, వాళ్ళు వాడట్లేదంటే అందులో దైవశక్తి లేదు తల్లి. ఇంకా ఎక్కడ దేవుళ్ళలోని గుళ్ళోని చెట్ల దగ్గర పెట్టేసినా పోయేదేం లేదు అక్కడ.
సో ఎక్కడ పెట్టేసినా పర్వాలేదు. ఆహా! ఓకే.
ఇక్కడ ఏమీ లేదు, చాలా సింపుల్. ఒక శక్తిని నువ్వు ఆరాధించేటప్పుడు ఆ శక్తి నీకు ఒక ఫలితాన్ని ఇస్తుంది. నువ్వు శక్తిని ఆరాధించట్లేదు, ఆ శక్తి నీకు ఇంకా ఫలితాన్ని ఇవ్వదు. సింపుల్. ఫోన్ తీసుకున్నప్పుడు ఆ ఫోన్ నువ్వు రీఛార్జ్ చేస్తూ రిపేర్ చేసుకుంటూ దానికి ఏదైనా ప్రాబ్లం వస్తే దానివల్ల నీకు కొంత యూజ్ ఉంటుంది, లేకపోతే ఉండదు. సింపుల్. దానికి ఏమి అదేం మిమ్మల్ని శపించడం ఏమి ఉండదు అక్కడ, దాని ఫలితం అది ఇవ్వదు అంతే.
ఇప్పుడు వీధిలో పెట్టుకుని వీధి గుమ్మం ఎంట్రన్స్ ముందు పెట్టుకుంటారు కదండి చాలా మంది, దానికి కూడా కంపల్సరీ ధూపము దీపము ఏదో ఒకటి చూపించాలి కదండి.
అవునమ్మా, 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 చూపించాలమ్మా, ఖచ్చితంగా చూపించాలి.
రైట్, నిజంగా.
అంటే ఉట్టి ధూపం దీపం చూపించడం కాదు, పంచోపచార పూజ చేయాలి యంత్రానికి.
ఆహా, ఓకే.
కొన్ని లెక్కలు ఉంటాయి, ఒక యంత్రానికి ఏం చేయాలనేటువంటిది ఒక సిస్టమ్ ఉంది దానికి. ఆ సిస్టమ్ పరంగా మీరు కనుక యంత్రానికి పూజ చేయగలిగితే, మామూలు పటానికి పూజ చేయడం వేరు, యంత్రానికి పూజ చేయడం వేరు. ఎందుకంటే బీజాక్షరాలు దానికంటూ ఒక డిజైనింగ్, ఒక యంత్రం వేసింది అంటే ఆ యంత్రం ఆ రకంగా మీకు పనిచేయడం మొదలు పెడుతుంది. మోస్ట్ పవర్ఫుల్ యంత్రం అనేటువంటిది. ఇంట్లో కొన్ని అంటూ ముట్లు కలగకుండా చూసుకోగలగాలి యంత్రానికి.
ఓ.
అదేవిధంగా ఇప్పుడు ఇంట్లో స్త్రీలు బయట చేరారు, అప్పుడు చేయడం కుదరట్లేదు, స్త్రీమూర్తే తీసుకుంది అనుకోండి, అప్పుడు దాన్ని బియ్యంలో పెట్టాలి.
బియ్యంలో.
బియ్యం లోపల పెట్టేస్తే సరిపోతుంది. ఒక ఇంత ఇంత ప్లేట్లో తీసుకుని.
చాలా మందికి చాలా తెలియని విషయాలు చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.